హాయ్ అండి, welcome back to our channel NIHAL LADIES FASHION. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ అండి, మా టైలర్స్ డే అనమాట. అంటే ఇక్కడ మాకు యూనియన్ ఉంది, సెలబ్రేషన్స్ అయితే చేసాము. ఈరోజు టైలర్స్ డే సందర్భంగా నేను ఒక చిన్న స్టోరీ అనేది మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. అది మా లైఫ్లో జరిగిందనమాట. అంటే ఈ ఈ వీలైతే నేను అంటే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ ఈరోజే పోస్ట్ చేస్తానండి, లేదు అంటే రేపు మార్నింగ్ నెక్స్ట్ డే అయినా కూడా ఈ వీడియో అనేది వస్తుంది, ఓకేనా? సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకండి. మీరు ఎవరైనా కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళైనా కూడా, అంటే కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఆల్రెడీ టైలరింగ్ చేస్తూ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల విసుగుతా విసిగిపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. ఎందుకు అనేసి అంటే ఫస్ట్ నేను అంటే అసలు ఈ వృత్తిని నేను ఎందుకు ఎంచుకున్నాను అనేది కూడా నేను మీకు షేర్ చేస్తానండి. అయితే నేను డిగ్రీ చదువుకున్నాను, బీకామ్ చేశానండి. కాకపోతే నేను ఫస్ట్ జాబ్ చేసేదాన్ని. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత అయితే జాబ్ ఏమీ చేయలేదు. అంటే డిగ్రీ చదువుకున్నంత మాత్రాన పెద్ద పెద్ద జాబ్లు అయితే వచ్చేవి కదా మనకి. ఇంకా అంటే మన మన అనుకున్న జాబ్ రావాలి, మనం అనుకున్న సక్సెస్ రావాలి అనేసి అంటే మనం చాలా ఎక్కువ అంటే పీజీలు చేయాలి, అవును కదండి. అందులో ఇంకా ఏంటి అంటే మే నేను ఏదైనా ఎక్కడైనా జాబ్ చేసినా కూడా ఏదైనా జాబ్ వచ్చేది, కానీ నాకు అక్కడ ప్లేస్ అనేది సెట్ అయ్యేది కదనమాట. ఒక వన్ డే చేసేదాన్ని, టూ డేస్ చేసేదాన్ని, నాకు నచ్చకపోతే వచ్చేసేదాన్ని. అలాగా ఇంకా ఏది నాకు ఏది సెట్ అవ్వలేదండి. చాలా చేశాను, చాలా జాబ్స్ అయితే వచ్చినాయి, కానీ ఏది సెట్ అవ్వలేదు. ఇంకా లాస్ట్కి నాకు అనిపించింది అనమాట, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు నేనైతే ఫస్ట్ అసలు టైలరింగ్ అనేది నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ చెప్పకపోవడమే. అంటే యాక్చువల్గా నిజంగా జరిగిందే చెప్పాలి కదా, ఎందుకంటే దీనివల్ల కొంతమంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని చెప్పి చెప్తున్నాను. నాకైతే అసలు టైలరింగ్ మీద అసలు ఇంట్రెస్టే లేదండి. అప్పుడు ఆలోచించినప్పుడు అంటే ఇంటి దగ్గరే ఉండి మనం ఏం చేసుకోవచ్చు అని ఆలోచించానండి. అంటే మనం బయటకు వెళ్ళకోకుండా ఇంటి దగ్గరే ఉండి ఏం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఆలోచించినప్పుడు అప్పుడు నాకు ఇది గుర్తొచ్చింది అనమాట, ఇలా టైలరింగ్ చేసుకుని. అంటే అప్పుడు నేను మా మ్యారేజ్ అయిన కొత్తలో ఏంటి అనేసి అంటే అప్పుడే స్టార్ట్ అయినాయి ఈ ప్యాచ్ వర్క్లు ఇవన్నీ కూడా స్టార్టింగ్ అనమాట. ఏదైనా నేను నేను బ్లౌజ్ కుట్టించుకుంటే బయటకి, నా బ్లౌజ్ బయటకి ఇచ్చినప్పుడు ఒక బ్లౌజ్ కుట్టడానికి టూ ఫిఫ్టీ తీసుకునేవాళ్ళు. అప్పుడు ఆలోచించాను అనమాట, ఓకే అయితే ఏదైనా అంటే మనం టైలరింగ్ అనేది నేర్చుకుని ఒక బ్లౌజ్ కుట్టుకున్నా మనకి మన ఇంటి దగ్గరే ఉండి మన ఇంటిలో అంటే అన్నీ మనం ఇంటి దగ్గర మన హస్బెండ్ని చూసుకుంటూ మన ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఒక బ్లౌజ్ కుట్టుకుంటే ఒక టూ హండ్రెడ్ అయినా వస్తాయి కదా అని చెప్పి ఆలోచించి అప్పుడు నేను టైలరింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా అయితే నాకైతే అసలు టైలరింగ్ ఫీల్డ్ మీదే నాకు అవగాహన లేదు. అంటే పెద్ద పెద్దగా చదువుకోవాలి, నాకు అంటే ఎంబీఏ ఎంబీఏ చేయాలి, పెద్ద పెద్ద జాబ్ చేయాలనేసి నా ఆలోచన ఉండేది. కాకపోతే మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే చదువు అనేది డిగ్రీతోనే ఆపేసానండి. అంతకుమించి నేను ఇంకా ఎక్కువ చదవలేకపోయాను.
మనీ ప్రాబ్లం వల్ల అండి, వేరేదేమీ కాదు. ఎందుకంటే మేము ముగ్గురు అక్క చెల్లెలం కాబట్టి ఇంకా అంటే వాళ్ళతోటి నేను కలవలేకపోయేదాన్ని అనమాట. అంటే సిటీలోనే హైదరాబాద్లో ఉండేవాళ్ళం మ్యారేజ్ అయిన కొత్తలో. వాళ్ళతోటి ఎక్కువ కలవలేకపోయేదాన్ని, ఎక్కువ నాకు అంత నచ్చేది కాదు, ఆ కల్చర్ అంతా నచ్చేది కాదు. ఇంకా అందుకని నేను జాబ్ అయితే చేయలేదండి. ఇంకా అప్పుడు ఆలోచించాను అనమాట. అప్పుడు తనకు చెప్పాను, ఇలా టైలరింగ్ అయితే నేర్చుకుంటాను అని చెప్పి నేను చెప్పాను. చెప్తే స్టార్టింగ్లో అయితే తను కూడా వద్దన్నారండి. అంటే నువ్వు డిగ్రీ చదువుకున్నావు కదా, ఎందుకు, నీకేం అవసరం లేదు, చేస్తే ఏదైనా జాబ్ అంటే జాబ్ చేయంటే నాకు ఇంట్రెస్ట్ కాబట్టి, ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ అంటున్నావు కాబట్టి జాబ్ చేస్తే చెయ్యి, లేదు అంటే అవసరం లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అనేసి అన్నారు. అన్నా కూడా నేనైతే వదలలేదండి. అలాగ నేను అంటే నేర్చుకుంటాను నేర్చుకుంటాను అని చెప్పి ఒక టూ ఇయర్స్ మధ్య మధ్యలో అడుగుతూ ఉండేదాన్ని. అలా అడిగిన తర్వాత నేను ఒక టూ ఇయర్స్ తర్వాత, మ్యారేజ్ అయిన టూ ఇయర్స్ తర్వాత నేను మిషన్ అనేది నేర్చుకున్నాను అనమాట. ఒక వన్ మంత్ అయితే నేర్చుకున్నానండి. నేర్చుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా నేను ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం నేర్పిన వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. టైల్ అంటే నాకు నేర్పి నేను నేర్చుకున్న ఆ మేడం అయితే ఇప్పుడు లేరు ప్రజెంట్. ఆవిడ నేను ఒక వన్ మంతేనండి ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. ఒక టూ డేస్లో నాకైతే బ్లౌజు ఎలా కుట్టాలి ఏంటనేది ప్రతిదీ అవగాహన వచ్చేసింది అనమాట. అంటే నాకు నేను చేత్తో కుట్టడం అది నేర్చుకున్నాను, బాగా నేర్పించారు. ఆ తర్వాత నాకు అంటే నన్ను సపోర్ట్ చేసి నాతో పాటు నేర్చుకున్న వేరే అంటే నాకన్నా కొంచెం పెద్ద ఆవిడే, నాతో పాటు వేరే నేర్చుకున్న ఆవిడ ఇంకొక ఆవిడ, నేను నేర్చుకున్న ఒక వన్ మంత్కే ఆవిడ ఏం చేశారు అనేసి అంటే తను దివ్య చాలా బాగా కుడుతుంది అని చెప్పి వాళ్ళ రిలేటివ్స్కి అందరికీ పరిచయం చేయడం, నన్ను వాళ్ళందరి పట్ల వాళ్ళు తీసుకొచ్చి నాకు ఇవ్వడం అలా చేశారనమాట. అలా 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 ఈ రోజున ఈ స్టేజ్లో ఉన్నానండి. అయితే ఇప్పుడు ఫస్ట్ నేను అంటే ఈ రోజునైతే మగ్గం వర్కులు చేయిస్తాను, కంప్యూటర్ వర్కులు చేయిస్తాను, ప్రతిదీ కూడానండి. ప్యాటర్న్ బ్లౌజ్ అంటే డిజైనర్ బ్లౌజు అంటే మీకు తెలిసిందేం కాదు కదా, వెస్ట్రన్ బ్లౌజులు ఏవైనా కూడా ఏ టు జెడ్ నేను చేయగలుగుతున్నాను అంటే ఆ రోజు నేను నేర్చుకున్న ఆ ఒక్క బ్లౌజే అనమాట. అది కూడా ఏంటి అనేసి అంటే టైలరింగేనండి. మెయిన్ పిల్లర్ ఏంది అంటే ఇప్పుడు ఏదైనా ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, ఇప్పుడు పెద్ద పెద్ద బొటిక్స్ డిజైనర్స్ పెద్ద షాపులు ఉంటాయండి, లేవని నేను అనను. కానీ వాళ్ళు ఏంటి డిజైన్ అంటే ఫ్యాషన్ డిజైన్ నేర్చుకుని చేస్తారనమాట. అవును కదండి, నేను కూడా ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలని అనుకునేదాన్ని. కాకపోతే ఇక్కడ మాకు ఇక్కడ అవైలబుల్ ఏమి ఉండదండి. ఏదైనా నేర్చుకోవాలి అంటే విజయవాడ వెళ్ళాలి, లేదు అంటే హైదరాబాద్ వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే మనకి అంత అందుబాటులో ఉండవు కదా. నేనేం చేశానంటే ఈ ఫీల్డ్లోనేనండి ఫస్ట్ అయితే నేను పర్ఫెక్ట్గా టైలరింగ్ అనేది నేర్చుకున్నాను అనమాట ఫస్ట్. ఎందుకంటే ఈ ఒక్క టైలరింగ్ తోటే నేను ఈ రోజున ఎంత అంటే ఎంత ఆదాయాన్ని సంపాదించగలుగుతున్నాను అనేసి అంటే అది గర్వం. ఎందుకంటే మేము గర్వంగా చెప్పుకుంటామండి. ఎందుకంటే ఈ రోజున నేను నా భర్త కలిపి చేసుకుంటున్నాము. దాంతోపాటు మేము ఒక ఆరుగురు నెంబర్స్కి అంటే ఇక్కడ ప్రజెంట్ మా షాప్లో ఉండి ఒక ఆరుగురు నెంబర్స్కి మాకు వర్క్ ఇవ్వగలుగుతున్నాము. అదే కాకుండా మళ్ళీ ఇంటికి తీసుకెళ్లే వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారనమాట. అంటే ఇంతమందికి నేను వర్క్ ఇవ్వగలుగుతున్నాను అనేసి అంటే ఇదంతా కూడా నా గొప్పతనం అని నేను చెప్పను. ఎందుకంటే మీది బేసిక్ ఏంటి అంటే టైలరింగ్ అనమాట. ఆ రోజు నాకు వచ్చిన ఒక చిన్న ఆలోచన అండి, ఏంటి అంటే ఒక టూ హండ్రెడ్ అంటే డైలీ ఒక టూ హండ్రెడ్ అంటే నెలకు ఆరు వేలు వస్తాయి కదా. అంటే మనం ఎక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి జాబ్ చేయాలి, ఏదైనా ఒక స్కూల్లో చేయాలి, లేదు అంటే ఎవరి దగ్గరైనా ఏదైనా జాబ్లో జాయిన్ అవ్వాలి అంటే అప్పుడు నా టెన్ ఇయర్స్ బ్యాక్ ఏమి టెన్ థౌజండ్ నైన్ థౌజండ్ లేదండి, mean six thousand five thousand three thousand అంటే స్కూల్లో చెప్తే మాత్రం త్రీ త్రీ థౌజండ్ అలా వచ్చాయి అనమాట. అప్పుడు ఆలోచించాను, అంటే ఆ త్రీ థౌజండ్ కంటే మనకి ఇది బెటర్ కదా, మనం బయటికి వెళ్ళి ఒకరి దగ్గరికి వెళ్ళి పని చేయాల్సిన అవసరమే ఉండదు, మన ఇంట్లోనే ఉంటూ మనం మనం సంపాదించుకోవచ్చు అని చెప్పి ఆలోచించి చిన్న మిషన్ తీసుకున్నానండి. ఉషా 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 మిషన్ ఉంటుంది కదా, అది చిన్న మిషన్ అనమాట. మా హస్బెండ్ కొనిచ్చారు నాకు ఐదు వేల ఆరు వందలు అండి. నేను ఇప్పటికీ మర్చిపోను. కాకపోతే ఏంటంటే మాది రెంట్ హౌస్ కాబట్టి పెట్టుకోవడానికి ప్లేస్ లేక నేను వేరే వాళ్ళకి అమ్మేశాను అనమాట, ప్లేస్ లేకండి. చిన్న మిషన్ అనమాట. ఆ మిషన్తో స్టార్ట్ చేశానండి. ఈ రోజున ప్రతిదీ కూడా అంటే ఎంబ్రాయిడరీ మిషన్ కానించి పెద్ద మిషన్ దగ్గర నుంచి ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నాను, మళ్ళీ ఇచ్చేసాను. ఎందుకంటే నాకు యూజ్ అవ్వదు, నాకు దాంతో యూజ్ అవ్వదండి, నాకు మిషన్ ఎంబ్రాయిడరీయే బెస్ట్ అని చెప్పి నేను అయితే వెనక్కి ఇచ్చేసాను. అది కాకుండా ప్రతిదీ కూడా ఇంకా ఈరోజు ఒక డిజైనర్గా నేను అంటే మా చుట్టుపక్కల ఏరియాలన్నిటికీ కూడా ఒక నిహాల్ అంటే కూడా ఒక పేరు ఉండేటట్టుగా మేము నిలబడ్డాము అనేసి అంటే అది నా గొప్ప అనేది మాత్రం నేను చెప్పనండి. ఎందుకంటే మేము నేర్చుకు నేను నేర్చుకున్న ఒక టైలరింగ్ అండి. మెయిన్ ఏంటి అంటే టైలరింగ్ అని అనమాట. ఇప్పుడు మీకు అంటే టైలరింగ్ అనేది వస్తే నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తానండి, టైలరింగ్ నేర్చుకోండి, టైలరింగ్ నేర్చుకోండి అని చెప్పి. టైలరింగ్ నేర్చుకుంటేనే మీరు ఏ షాప్ అయినా అంటే ఎలా పెట్టినా కూడా మీరు రన్ చేయగలరు. అంతేగాని మీకు మగ్గం వర్కులు వచ్చా, లేకపోతే మీరు కంప్యూటర్ వర్కులు చేస్తారా, లేకపోతే మీరు ఇంకా ఏదైనా పెయింటింగ్స్ చేస్తారా, లేకపోతే ఇంకా వేరే వేరే ఏదో చేస్తారా అంటే అది కాదండి. బేసిక్ ఏంటి అంటే టైలరింగ్. ఎందుకంటే మనం ఏదైనా ఒక మనిషిని మెప్పించగలము అనేసి అంటే మనం కుట్టిన బ్లౌజ్ అనేది వాళ్ళకి పర్ఫెక్ట్గా నచ్చినప్పుడు, అంటే ఫిట్టింగ్ అంతా కూడా వాళ్ళకి పర్ఫెక్ట్గా నచ్చినప్పుడే వాళ్ళ మొహంలో ఆనందం మనం చూడగలము. మన షాప్ పేరు అనేది ఇంకొక పది మందికి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఇచ్చేది ఏంటి అంటే ఇది టైలర్ టైలరింగేనండి, ఓకేనా. అంతేగాని ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఏంటి అంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు, ప్రతిదీ పర్ఫెక్ట్గా నేర్చుకుంటారండి. డిజైనింగ్ అనేది డిజై చేయొచ్చండి మనం దీంట్లో. ఇప్పుడు టైలరింగ్ చేస్తూనే మనం ఇంకా దీన్ని మనకి అంటే మన టాలెంట్ని బట్టి, మన తెలివితేటలను బట్టి, మనం చదువుకున్న ఫీల్డ్ని బట్టి మనం ఇంకా దాన్ని డెవలప్ చేసుకోవచ్చండి, ఓకేనా. పైనుంచి కిందకు వచ్చేకంటే కింద నుంచి పైకి వెళ్ళడం అనేది బెస్ట్ ఆప్షన్ అనేది అంటే నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చెప్తున్నాను అనమాట. అంటే చాలామంది అనుకుంటారండి టైలరింగ్ అంటే చాలా చులకనగా చూడడం, టైలరింగ్ అంటే ఆ చిచ్చి టైలరింగా అన్నట్టుగా. ఈ రోజుల్లో అయితే ఎవరు లేరండి అలాగా అసలు. అంటే అలా వాళ్ళని కూడా మనం వదిలేయాలి, మనం ఏం పట్టించుకోవసరం లేదు, ఓకేనా. ఎందుకు అంటే నాకు తెలిసిన అంటే నా ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేశాను.
చెప్పాను కదండి, ఏదో ఒక చిన్న ఆలోచన అనమాట. ఆ రోజు రా ఆ చిన్న ఆలోచన రాబట్టి, ఒకవేళ నాకు మేబీ ఆ ఆలోచన కనుక రాలేదు అనుకోండి, నేనెందుకు, నేను డిగ్రీ చదువుకున్నాను, నేను టైలరింగ్ చేయాలి, నేను ఎందుకు అసలు ఈ బట్టలు కుట్టాలి, ఎందుకు కస్టమర్లతో మాటలు పడాలి అని చెప్పి నేను ఆ రోజు అనుకున్నాను అంటే ఈ రోజున నేను ఈ పొజిషన్లో ఉండేదాన్ని కాదు. మీ ముందుకు వచ్చి ఇలా వీడియోస్ పెట్టి ఇలా ఎంతమంది సబ్స్క్రైబర్స్ని పొందాలన్నా, ఇన్స్టా ఫాలోవర్స్ని పొందాలన్నా కూడా నేను పొందేదాన్ని కాదేమోనండి. ఎందుకంటే ఇదంతా జరిగింది కూడా నాకు ఒక్క టైలరింగ్ తోటే. ఓకేనండి, మీకు అప్పుడు అర్థమైంది కదా. నేను ఇన్స్టాలో వీడియోస్ పోస్ట్ చేసినా టైలరింగే, యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేసినా టైలరింగే, ఇప్పుడు నేను ఇంతమంది వర్కర్స్కి పని ఇవ్వగలుగుతున్నానన్నా కూడా ఈ టైలరింగే. ఎందుకంటే మా పేరు ఇక్కడ నిలబడింది అన్నా కూడా ఇదే టైలరింగ్ అండి. నిహాలు అంటే ఒక ఒక బ్రాండ్ అనమాట ఇక్కడ మా చుట్టుపక్కల ఏరియాలన్నింటిలో కూడా. నేను మా భర్త కలిపి ఇద్దరం కలిపి ఇలా చేసుకోగలుగుతున్నాం అంటే తన తన ప్రొఫెషనల్ వదిలేసి మా ప్రొఫెషనల్లోకి రావాలి అన్నా కూడా ఈ టైలరింగే అనమాట. ఏంటంటే అంత మాకు అంత సపోర్ట్గా ఉందనమాట. ఇలాంటిది నేను టైలరింగ్ చేస్తున్నానని చెప్పి నేను ఎప్పుడు సిగ్గుపడినా అంటే నేను చాలా గర్వంగానే చెప్పుకుంటాను. ఎందుకంటే ఈ రోజున మేము ఈ రోజున అంటే నలుగురిలో గుర్తింపు పొందుతున్నాము అనేసి అంటే ఈ టైలరింగ్ అనమాట. మేబీ ఒకవేళ మా హస్బెండ్ వేరే వేరే పని చేసుకున్నా, నేను ఏదైనా జాబ్ పర్పస్ కింద ఏదైనా చిన్న జాబ్ చేసుకున్నా కూడా మాకు ఇంత ఆదరణ అనేది ఉండదు అసలు. నిజంగా చెప్తున్నానండి, అసలు ఇంత ఆదరణ అయితే ఉండదు. అదే కాకుండా మనీతో పోల్చుకున్నా కూడా ఒకవేళ నేను ఎక్కడైనా జాబ్ చేసినా కూడా నాకు మ్యాక్సిమం మ్యాక్సిమం బిలో బిలో అనుకుంటే ఒక టెన్ థౌజండ్ అంత అంతవరకు వచ్చేది అంతే. అంతకు మించి నేను ఎక్కడా కూడా అంతకన్నా ఎక్కువ సంపాదించగలిగేదాన్ని కాదేమోనండి. ఒక టెన్ థౌజండ్ మేబీ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అలా సంపాదించగలిగేదాన్నేమో. కానీ ఈ రోజున ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎంత సంపాదిస్తాడో అదే జీతాన్ని మేము ఇక్కడ పొందగలుగుతున్నాము అనేసి అంటే ఇది కూడా మా టైలరింగే అని నేను అంత గొప్పగా చెప్తానండి. సో ఈరోజు టైలర్స్ డే సందర్భంగా మీ అందరికీ ఒక చిన్న స్టోరీ షేర్ చేయాలి అనుకున్నాను. నాకు తెలిసిన నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేశాను, ఓకేనా. ఒకవేళ మీరు ఎవరైనా కూడా టైలరింగ్ చేయాలి, ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకుంటే కనుక వెంటనే రండి, అలాగే స్టార్ట్ చేయండి, శ్రద్ధగా చేసుకోండి, సక్సెస్ కంపల్సరీగా వస్తుంది, ఓకేనా. ఓకేనండి, ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీ ముందు కలుస్తాను, ఓకేనా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ ఫాలో అవ్వండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫాలో అవ్వండి.
Thank you.
అందరికీ హ్యాపి టైలర్స్ డే చెప్పు.
Happy tailors day.